ఫ్రెండ్స్ బాగున్నారండి? ఈరోజు ఎండుమిరపకాయలు టమాటోలతో పచ్చడి చేయబోతున్నాను. ముందుగా టమాటోలు ఒక పావు కేజీ, అలాగే ఎండుమిర్చి ఒక 100 గ్రాముల పైన తీసుకున్నాను. కొంచెం చింతపండు కావాలి. అలాగే తాలింపు కొరకు కొంచెం కరివేపాకు. ముందుగా ఎండుమిరపకాయలు టమాటోల్ని నూనెలో బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చింతపండు కూడా వేసి వేగనిచ్చి అందులోనే కొంచెం జీలకర్ర ఉప్పు వేసి మనము చక్కగా నూరుకున్నా బాగుంటుంది, గ్రైండ్ చేసుకున్నా బాగుంటుందండి. తర్వాత కరివేపాకుతో పోపు దినుసులు వేసి పచ్చడి తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది టమోటో పచ్చడి. ఫ్రెండ్స్ మీకు కూడా ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాగున్నారండి? ఈరోజు ప్రేయర్ నిమిత్తము బయలుదేరి వెళ్తున్నాము, ఆటోలో ఉన్నాం. ఏమండి హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి. ఆటో అబ్బాయి బయటికి వెళ్ళాడండి, ఆటో ఎక్కి కూర్చున్నాం.
ఉన్నారండి, నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా చికెను, గోంగూర పలావు.